అందరికీ నమస్కారము. ఈరోజు టాపిక్ వచ్చేసరికి యాసంగి వరి పంటల్లో కాండం తొలిచే పురుగులు నివారణ, వాటి లక్షణాల గురించి పూర్తిగా ఈ వీడియోలో సమాచారాన్ని ఇస్తాను. అలాగే ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన మీకు ఏమైనా వీడియో కావాలన్నా కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. దానికి సంబంధించిన మీ కొరకు అటువంటి వీడియోని అప్లోడ్ చేస్తాను. సో ప్రస్తుతం ఇప్పుడు యాసంగి కాలంలో రైతులందరూ వరి నాట్లు వేసుకున్నారు. ఇప్పుడు దాదాపుగా నాట్లు వేసుకొని ఇరవై నుంచి ముప్పై రోజుల దశలో ఉంది. అలాగే వరి అనేది పిలుక దశలో ఉంది. ఇప్పుడు దాదాపుగా మనము ఇప్పుడు యాసంగిలో ముఖ్యంగా ఇరవై ముప్పై ముప్పై ఐదు రోజుల లోపల ఎక్కువగా కాండం తొలిచే పురుగులు ఆశించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు కూడా మనము ఈ కాలంలో ఇప్పుడు కూడా అక్కడక్కడ కొన్ని తెల్ల కొన్ని తల్లి రెక్కల పురుగు, అలాగే మగ రెక్కల పురుగు అక్కడక్కడ కనబడుతు కనపడుతూ ఉంది. సో మరి ఇప్పుడు కాండం తొలిచే పురుగు యొక్క లక్షణాలు చూసినట్లయితే తల్లి తల్లి పురుగు ముదురు ఎరుపు గోధుమ రంగులో ఉండి వరి ఆకుల పైన కొసల పైన అక్కడక్కడ గుడ్డు పెడుతుంది. ఆ గుడ్డు నుంచి వచ్చిన పిల్ల పురుగు డైరెక్ట్ కాండం లోపల వెళ్ళిపోయి చొచ్చుపోయి డైరెక్ట్ ఆహారంగా తినడం వల్ల మొవ్వు అనేది పూర్తిగా చనిపోవడం జరుగుతుంది. అలాగే ఆ కాండం యొక్క వరి కొనను ఇట్లా డైరెక్ట్గా లాగితే తేలికంగా బయటికి వస్తుంది. అలా మీరు గమనించినట్లయితే నేను ఇప్పుడు చెప్పబోయే మందులు మీరు పాటించి వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు. ముఖ్యంగా కాండం తొలిచే పురుగులను మనము ఈ దశలోనే కంట్రోల్ చేసుకుంటే రాబోయే పంట కాలంలో తెల్ల కంకులు ఏర్పడవు. లేదనుకుంటే అంకురం నుంచి పొట్టగా ఏర్పడే దశల వరకు ఈ మనం ఆ తర్వాత తెల్ల కంకులు ఏర్పడే దశ ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు గుర్తించి నేను చెప్పిన మందులు మీరు పాటించి ఈ కాండం తొలిచే పురుగులను నివారించుకోవచ్చు. సో మరి దాని నివారణకు ఇప్పుడు మందులు చెప్తాను. ముఖ్యంగా మనకు ఇప్పుడు ఈ దశల్లో గుళిక మందు చల్లుకుంటే బాగుంటాయి. కాబట్టి కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు ఎకరానికి పది కిలోలు, అలాగే కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ గుళికలు ఎకరానికి ఎనిమిది కిలోలు పల్చగా వాటర్ పెట్టి సమానంగా ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల ఇసుకలో కలిపి చల్లుకోవాలి. అలాగే పైపాటున స్ప్రే చేయడానికి కూడా మందులు చెప్తాను. పైపాటున స్ప్రే చేయడానికి కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ యాభై పర్సెంట్ డబ్ల్యూపి నీటిలో కరి కరిగే పొడి మందుని లీటర్ నీటికి రెండు గ్రామ్ చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే కొరాజెన్ లీటర్ నీటికి జీరో పాయింట్ త్రీ ఎంఎల్, అలాగే ఎకరానికి అరవై ఎంఎల్ కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇలా నేను చెప్పిన మందులు మీరు పాటించి పిచికారీ చేసుకున్నట్లయితే కాండం తొలిచే పురుగులు పూర్తిగా నివారించుకోవచ్చు. అలాగే రాబోయే కాలంలో ఈ తెల్ల కంకులు అనేది ఏర్పడవు. సో నేను చెప్పిన మందుని పాటిస్తే మంచి మీరు కాండం తొలిచే పురుగులను తేలికంగా కంట్రోల్ చేసుకోవచ్చు. ధన్యవాద్.